హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్త వారి కోసము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. ఈ temples Kanakadurgamma temple, Lakshmi Venkateswara Swamy temple, Panchamukha Anjaneya Swamy temple. ఇది వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్లో ఉందండి, తెలంగాణ స్టేట్ అండి. నేను ఫొటోస్ ముందు అప్లోడ్ చేస్తా చూడండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ టెంపుల్స్ డెవలప్మెంట్ కోసం ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీరు ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది మనం తీసుకుందామండి. ఈ కంటెంట్ తీసుకుందాము. చెప్పండి యూనివర్స్, ఏంజల్స్ అండ్ అమ్మ, చెప్పేది నేనైనా చెప్పించేది నువ్వే కనకదుర్గమ్మ. ఈ వీడియో చూసేటువంటి సమయానికి మా వ్యూవర్స్, ఈ వీడియో చూసే సమయానికి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చేయబోతున్న వారికి కూడా thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు ఒక లలితానామాన్ని చాలా రోజులయ్యింది తీసుకుందామండి. మీకు ఇంట్రెస్ట్ లేని వాళ్ళకు డైరెక్ట్ కంటెంట్లోకి వెళ్ళి వినొచ్చండి. Thank you so much అండి. ఓం ఐం హ్రీం శ్రీం పుణ్య పుణ్య ఫలప్రదాయై నమః అనేటువంటి నామానికి జీవులు ఆచరించిన కర్మకనుగుణముగా ఎటువంటి పక్షపాత వైఖరి లేకుండా ఆ కర్మలకు తగిన ఫలితములను ప్రసాదించు పుణ్య పుణ్య ఫలప్రద శ్రీమాత లలిత.
వేద విహితమైనవి పుణ్యకర్మలు, వేద విరుద్ధములు పాపకర్మములు. వీటి ఫలితములుగా మనకు లభించేవే స్వర్గ నరకములనే అనుభవ స్థానములు. నీవు చేసిన పాపకర్మలను దాచగలవేమో కాని బాహ్యములోన అంతరంగమున కొలువై ఉన్న అమ్మ నుండి దాచుటకు నీ తరమా పాపకర్మలను. ఇదండి పుణ్య పుణ్య ఫలప్రదాయ నమః అనేటువంటి నామానికి అర్థమండి. మనము సెఫల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా తీద్దామండి. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి. The Hierophant, 10 of swords, 3 4 of cups, 7 of swords, 6 of swords, the star, 6 of wands, page of wands, 4 of swords, the high priestess, చాలా చాలా thanks అండి. Thank you so much అండి. మీ అందరికీ, వీడియో చూస్తున్న వారికి అందరికీ, మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నానండి. Thank you so much అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జస్టిస్ అండి. ఎన్ని ఉన్నా మీకు న్యాయం జరుగుతుంది, న్యాయం జరగాలి అనేటువంటి ఆలోచన అయితే చేస్తున్నారండి. అర్జెంటుగా మనం వీడియోలోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీ పర్సన్ ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని అంటే, the emperor. మీ అంటే మీరు ఒక బాస్ చేతిలో, అట్లా ఒక యజమాని చేతిలో, లేకుంటే మీ వాళ్ళకి మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్కి ఏదన్నా అంటే ఏదన్నా హ్యాబిట్స్ ఉంటే వాళ్ళని మీరు వద్దు అలా అంటే డ్రింకింగ్ చేసేటి, స్మోకింగ్ చేసేటువంటి అలవాట్లు, లేకుంటే ఎప్పుడు ఫోన్ చూసేటువంటి అలవాట్లు ఇవి గాన ఉంటే మీరు గాన వద్దన్నారు అనుకోండి, వాళ్ళైతే మిమ్మల్ని ఒక ఎంపరర్ లాగా అంటే కోప్పడతారు అన్నట్లు, షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ లాగా. లేకుంటే మీరు వాళ్ళు బంద్ చేయమన్నప్పుడు మీరు చెప్తారు కదా వాళ్ళకి, ఇవి ఈ అలవాట్లు మానుకో అని చెప్తారు కదా. మీరు వాళ్ళు మానకపోయేసరికి మీరు షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా చేస్తారు వీళ్ళు అనేటువంటి ఆలోచన ఒకటి చేస్తున్నారండి వాళ్ళు మీ గురించి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకో విధంగా తీసుకుంటే ఇది మీరు ఒక షాడిస్టు పర్సన్ చేతిలో లేకుంటే ఈగోయిస్ట్ పర్సన్ చేతిలో ప్రస్తుతం మీరు ఉన్నారు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి అనుకుంటా ఉన్నారండి. ఇంకోటి, మీరంట పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్లు వాళ్ళైతే అనుకుంటా ఉన్నారు. ఏదో అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. లేకుంటే మీ పర్సన్కి అన్హెల్తీ ఇష్యూస్ ఉంటే మీకు చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. 2 టైప్స్ తీసుకోవచ్చు ఇది మీకు. లేకుంటే మీ ఇద్దరికి ఏవి ఆరోగ్యంగా ఉంటే మీ ఇంట్లో ఉండే పర్సన్స్కి ఎవరికైనా ఒకరికి అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయి, వాటి గురించి మీకు షేర్ చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీ పర్సన్ ఈ వీడియో చూసే సమయానికి మీ గురించి అంటే ఇంకా మీ గురించి నిద్రలేని రాత్రులు అయితే గడపడం అయితే జరుగుతుంది. ఈ నిద్రలేని రాత్రుల వల్లనే వాళ్ళకు బాడీ పెయిన్స్ రావడము, హెడేక్, జ్వరము, ఇట్లా ఒళ్ళు నొప్పులు, నిద్ర లేక అంటే యాక్టివ్గా లేకుండా అయిపోవడం జరుగుతుంది. మీరు కలలోకి వెళ్ళడము, ఆ కళ గురించి ఆలోచించుకుంటూ పడుకునే వరకు మళ్ళీ ఇంకో కల పడడము, ఇలాంటివి అయితే జరుగుతూ ఉన్నాయి మీ పర్సన్కి మీ గురించి. వాళ్ళు 24/7 మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారండి. ఏం చేస్తున్నారు, ఎక్కడ వెళ్తున్నారు, ఎప్పుడు లంచ్ చేస్తున్నారు, ఎప్పుడు డిన్నర్ చేస్తున్నారు, ఆఫీస్కి ఎలా వెళ్తున్నారు, ఎవరితో వెళ్తున్నారు, లంచ్ ఎవరితో చేస్తున్నారు, డిన్నర్ ఎవరితో చేస్తున్నారు, ఇలాంటివి అయితే 24/7 అసలు మీరు తన గురించి ఆలోచిస్తున్నారా లేదా అని చెప్పేసి కూడా వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇక చూడు, అసలు మీరు ఎక్కడెక్కడ వెళ్తున్నారో నాకు తెలియదా, అన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను అని చెప్పేసి అయితే 24/7 మీకు ఇట్లా కాపలాగా కత్తి పట్టుకొని కాపలా ఉన్నట్లు వాళ్ళైతే ఉన్నారంట. నాకు తెలియదా అని మీరు ఎక్కడెక్కడ తిరుగుతున్నారో నేను అన్నీ చూస్తూనే ఉన్నాను అని చెప్పేసి అయితే వాళ్ళు మీతో చెప్పాలి అని అనుకుంటా ఉన్నారండి. తప్పకుండా వాళ్ళు కలిసినప్పుడు చెప్తారండి. ఏవో చిన్న చిన్న అయితే గొడవలు జరుగుతూ ఉన్నాయి, అవి మీ వరకు చెప్పకుండా ఒకరే వాళ్ళే ఫేస్ చేస్తూ ఉన్నారు ధైర్యంతో. ఆ గొడవలను అయితే మీ వరకు రాణించట్లేదు. అది ఇంకా మరి మీ గురించే అయి ఉంటుందండి. మీ గురించే ఎప్పుడు 24/7 అబ్జర్వ్ చేస్తున్నారు కదా. ఒకవేళ మీరు వేరే వ్యక్తులతో అంటే వేరే వాళ్ళతో, మీ పర్సన్స్తో కాకుండా వేరే వాళ్ళతో మూవ్ అయితే అసలు వాళ్ళు మా మనుషులు, మీరెందుకు వాళ్ళతో మూవ్ అవుతున్నారు అని చెప్పేసి ఇలాంటివి అయితే ఎదుర్కొంటూ ఉన్నారండి వాళ్ళు. వాళ్ళు మీ వరకు రానియట్లేదు. మీ లైఫ్లోకి వెళ్ళి ఒకవేళ వెళ్ళిపోయి ఉంటే తప్పకుండా మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి కంపల్సరీ అనేటువంటిది అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఎంతమంది ఎన్ని ఆపర్చునిటీస్ ఎన్ని చూసినా కానీ వాళ్ళైతే మీ ప్రేమను గుర్తుకు చేసుకుంటూ ఒంటరిగా ఫీల్ అవుతూ మీరే కావాలనే ఉద్దేశంతో అయితే వాళ్ళు ఉన్నారండి ప్రస్తుతానికి. అది మీకు షేర్ చేయాలి. నేను నీకోసం చాలా వెయిట్ చేస్తున్నా, నువ్వు ఎప్పుడు నాకు మెసేజ్ చేస్తావా, ఎప్పుడు కాల్ చేస్తావా, ఎప్పుడు నాతో ఫ్రీగా మాట్లాడతావా అని నేను చాలా ఎదురు చూస్తున్నాను. నేను ఎంతో మంది పర్సన్స్ నాతో మాట్లాడుతున్నారు, ఎన్నో అవకాశాలు వస్తున్నాయి. అయినప్పటికీ నేను నీ గురించే వెయిట్ చేస్తూ ఒంటరిగా నీ ఆలోచనలతోటే నేను గడుపుతున్నాను అని చెప్పేసి అయితే వాళ్ళు అంటూ ఉన్నారండి. ఇంకా ఇది బిజినెస్ పరంగా చూస్తే ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా ఫస్ట్ ఉన్న బిజినెస్లో ఏమైనా లాస్ వస్తే అదే బిజినెస్ బాగుండే కానీ లాస్ వచ్చింది అన్నట్లు ఒకటే ఆలోచిస్తూ ఉన్నారండి. ఆ ఆలోచన నుంచి తేరుకొని ఉన్న అవకాశాలు తీసుకోవచ్చండి. పోయిన వాళ్ళ గురించి మీరు ఎందుకు ఊకే అదవుతారు అని చెప్పేసి అయితే నేను నా సజెషన్గా అనుకుంటా ఉన్నానండి. భగవంతుడు ఒకరిని దూరం చేశారు అంటే వాళ్ళది పీరియడ్ అయిపోయి ఉంటుంది. ఇంకో పర్సన్ని చూసి కొత్త వ్యక్తులు మీ లైఫ్లోకి రాబోతారు కాబట్టే వాళ్ళని దూరం చేస్తున్నారు. వాళ్ళ టైం అయిపోయింది కాబట్టి వాళ్ళని దూరం చేస్తున్నారు అనుకోవాలి. ఊరికే పదే పదే వాళ్ళ గురించి బాధపడకూడదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The star, మీరు అంటే ఒక స్టార్ లాంటి పర్సన్స్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అందుకనే మీ లైఫ్లోకి అతి తొందరలోకి వాళ్ళు రావాలి. ఒక స్టార్ లాంటి పర్సన్ని నేను వదులుకోవడం ఏంది, నా స్టార్ లాంటి పర్సన్తో నేను ఉండాలి, నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది, రోజు ఫెస్టివల్ లాగానే ఉంటుంది, ప్రతి నిమిషము ప్రతి గంట పండుగలాగానే గడిచిపోతుంది, అసలు టైమే తెలియదు, నేను చాలా హ్యాపీగా ఉంటాను నా పర్సన్ దగ్గరికి వెళ్తే అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా మీరు దూరంగా ఉండి కలవని వ్యక్తులు ఉండి ఒకరి గురించి ఒకరు వెయిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా మీరైతే కలవబోతున్నారండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే అక్కడ వేరే థర్డ్ పర్సన్స్తో రిమూవ్ అయ్యి మీతోటి కలవకుండా ఉంటే మీ దగ్గరికి అయితే రాబోతారండి. కంపల్సరీ మీరైతే కలవబోతున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే తప్పకుండా కలుస్తారండి. అందుకే మీకు జస్టిస్, మీకైతే న్యాయం జరగబోతుందండి. మీ పర్సన్ అలా ఆలోచిస్తున్నారు, మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీరు తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గర మీకు న్యాయం చేయాలి, మీ ఇద్దరికి న్యాయం జరగాలి, మేము కలిసి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మనకిప్పుడు ఏంజల్ గైడెన్స్ తీసుకుందామండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. ఎన్ని ఏదైనప్పటికీ మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. పర్సన్ అని మెన్షన్ చేసినంత మాత్రానే ఓన్లీ లవర్స్కి కాదండి, వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉంటే వాళ్ళకు వస్తుంది, ఫ్రెండ్స్కి వస్తుంది, ఇంకా ఏ రిలేషన్కైనా వస్తుందండి. తప్పకుండా వాళ్ళకి అన్వయించుకొని మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా బిజినెస్ పరంగా కూడా అనుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తప్పకుండా రీడింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి అండి తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఏంజల్ గైడెన్స్ ఏం చెప్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఒకరి గురించి వీడియోలు చూడడం మొదలు పెట్టామంటే తప్పకుండా వాళ్ళు ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయండి. మీ ఎనర్జీస్ వాళ్ళకు కనెక్ట్ అవుతాయి. వాళ్ళు మీకు పాజిటివ్లో మారిపోతారు. మీరు వాళ్ళతో నెగిటివ్గానే ఉంటే మీరు కూడా పాజిటివ్కి మారిపోతారు. అందువల్ల వాళ్ళు కలుసుకోవడం, మీరైతే కలుసుకోవడం జరుగుతుందండి. వెయిట్ అంట, మీరేదో అనుకున్నారు కదా, అది జరగడానికి జస్ట్ వెయిట్, రికవరీ కాండి, వెయిట్ చేయండి, రికవరీ కాండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు రొమాన్స్, మీ లైఫ్లో రొమాన్స్ రాబోతున్నాయి. రొమాన్స్ అంటే హ్యాపీ, సంతోషంగా ఉండేటువంటి సందర్భాలు మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని అర్థం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అబండెన్స్ కూడా మీ లైఫ్లోకి రాబోతుందని చెప్పి యూనివర్స్ చెప్తా ఉందండి మీకు. Not the right, మీరు కాదు కూడదు అని చెప్పేసి పాత ఆలోచనలతోటే ఉండిపోవడానికి not the right time. అయినా వెయిట్ చేయడానికి కూడా not the right time. మీకు ముందుకు వెళ్ళండి అని చెప్పేసి లాస్ట్కి అయితే చెప్తా ఉందండి. Thank you అండి, thank you so much. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోవాలి అనుకుంటే ఈరోజు బుధవారం కదా, 555 అని టైప్ చేసి ఈ ఎనర్జీని మీరు క్లైమ్ చేసుకోండి. రోజు కామెంట్స్ పెడుతున్న వాళ్ళకి thank you so much అండి. వాళ్ళకి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.